సీరియల్ నటి మరీనా జీ తెలుగులో టెలికాస్ట్ అయిన అమెరికా అమ్మాయి సీరియల్తో బుల్లితెరకి పరిచయం అయింది. ఒక్క సీరియల్తోనే సూపర్ సక్సెస్ని అందుకుంది. ఇక ఆ తర్వాత సిరిసిరి మువ్వలు సీరియల్లో నటించింది. అయితే కేవలం రెండు మూడు సీరియల్స్తోనే మరీనా సరిపెట్టుకోవాల్సి వచ్చింది. పెద్దగా తనకి ఆ తర్వాత సక్సెస్లు రాలేదనే చెప్పాలి. కొన్ని మూవీస్లో కూడా యాక్ట్ చేసింది. మరీనా చాలా త్వరగానే పెళ్లి చేసుకొని ఇండస్ట్రీకి తన కెరియర్కి బ్రేక్ ఇచ్చేసింది. కొన్ని మూవీస్లో, సీరియల్స్లో యాక్ట్ చేసిన నటుడు రోహిత్ని ప్రేమించి పెళ్లి చేసుకుంది. ఈ జంట ఎనిమిది సంవత్సరాల నుంచి కూడా హ్యాపీ మ్యారీడ్ లైఫ్ని లీడ్ చేస్తూ ఉన్నారు. అయితే పిల్లల కోసం ఎంతగానో ఎదురు చూస్తున్నట్లుగా మరీనాకి ప్రెగ్నెన్సీ వచ్చి కొన్ని ఇబ్బందుల వల్ల అది నిలవలేదు అంటూ బిగ్ బాస్లో ఉన్నప్పుడు ఈ జంట తెలియజేశారు. బిగ్ బాస్లో కలిసి పార్టిసిపేట్ చేశారు. కొన్ని వారాలే అయినప్పటికీ చాలా బాగా బిగ్ బాస్ ద్వారా కూడా తన ఫ్యాన్ ఫాలోయింగ్ని పెంచుకున్నారు ఈ జంట. అయితే మరీనా కొద్ది రోజుల క్రితమే తాను తల్లి కాబోతున్నట్లుగా గుడ్ న్యూస్ని అనౌన్స్ చేసింది. ప్రస్తుతం మరీనా పండంటి బిడ్డకు జన్మనిచ్చింది. మరీనాకి డెలివరీ ఇప్పుడు కాదు, దాదాపు రెండు మూడు నెలల క్రితమే అయింది. అయితే ఈ విషయాన్ని ఇంతవరకు అఫీషియల్గా అయితే అనౌన్స్ చేయలేదు. కానీ మరీనా పండంటి ఆడపిల్లకు జన్మనిచ్చింది. ప్రస్తుతం పేరెంటింగ్ హుడ్ని ఎంజాయ్ చేస్తూ ఉన్నారు ఈ జంట. ఈ విషయం తెలిసిన వీరి ఫ్యాన్స్ కాంగ్రాట్స్ చెప్పేస్తూ అఫీషియల్గా అనౌన్స్ చేయండి, పాప ఫేస్ని చూపించండి అంటూ కామెంట్స్ చేస్తున్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే.